Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, అందరికీ ముందుగా హ్యాపీ సండే. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ ఈరోజు పెట్టబోయేటటువంటి ల్యాండ్ యొక్క డీటెయిల్స్ వచ్చేసరికి మరియు ఆ ల్యాండ్కి రోడ్డు ఫెసిలిటీ ఉందా, వాటర్ ఫెసిలిటీ ఉందా లేదనేది తెలిసిపోయే ముందు మరియు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మరియు ఆ ల్యాండ్ ఓనర్ ఎందుకు అమ్మాలనుకుంటున్నారు ఆ యొక్క వివరాలు తెలిసిపోయే ముందు ఆ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ ముందుగా చూద్దాం. ఆ ల్యాండ్ యొక్క ఎక్స్టెంట్ వచ్చేసరికి 50 సెంట్స్గా ఉండి ఉన్నది. ఈ యొక్క ల్యాండ్ ఓన్లీ వెజిటేబుల్ అంటే కూరగాయలు పండించడానికి మాత్రమే ఉపయోగిస్తున్నారు. ఈ యొక్క ల్యాండ్ కలిగిన రైతు ఈ యొక్క ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల తనకేదో కొంచెం ఇబ్బందిగా ఉండటం వల్ల ఈ యొక్క ల్యాండ్ అమ్మాలని నిర్ణయించుకుంటున్నారంట. అదేవిధంగా మళ్ళీ చెప్తున్నాను నేను, మన ఛానల్లో వీడియో అప్లోడ్ అవుతుందంటే అది కరెక్ట్గా ఉంటేనే అప్లోడింగ్ అనేది నేను చేయడం జరుగుతుంది, లేదంటే అప్లోడింగ్ చేయను. అదేవిధంగా ఈ యొక్క ల్యాండ్ మనకి పంపించిన విధంగా ఆ యొక్క రైతు మనకి చిత్తూరు నుంచి పంపించారు. అదేవిధంగా ఇది కేవీపీ పురం మండలం ఇది. అదేవిధంగా అంజూరు విలేజ్కి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అదేవిధంగా ఇది చిత్తూరు డిస్టిక్గా ఆ యొక్క ఓనర్ గారు మనకి చెప్పి ఉన్నారు, కేవి ప్రసాద్ గారు అతని పేరు. కాబట్టి ఎవరైనా సరే మీరు ఖచ్చితంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే తెలియపరచండి. చాలామంది ఈ యొక్క నిన్న పెట్టినటువంటి వీడియో ఒక సబ్స్క్రైబర్ అయితే తీసుకొని ఉన్నారు. అయితే ఆ సబ్స్క్రైబర్ ఏంటంటే ఆ యొక్క 5 ఏకర్స్ కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్కి వస్తానని చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ విధంగానే ఆ యొక్క సబ్స్క్రైబర్ ఆ యొక్క ల్యాండ్ అయితే 5 ఏకర్స్ కూడా తీసుకోవడం జరిగినది. కాబట్టి మీరేంటంటే ఆ యొక్క ల్యాండ్ని మీరు ఖచ్చితంగా తీసుకోవడానికైతే ట్రై చేయండి. ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబడేటటువంటి వీడియో, ఎందుకంటే ఈ యొక్క 50 సెంట్స్ అనేది కొంతమంది ఈ యొక్క సెటిల్ అయినటువంటి ఫ్యామిలీలు ఏంటంటే ఈ యొక్క ఈ ల్యాండ్ తీసుకుని దాంట్లో రకరకాలైనటువంటి ఈ యొక్క డ్రాగన్ ఫ్రూటు, అదేవిధంగా రకరకాలైనటువంటి ఫ్రూట్ కల్టివేషన్ చేసుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అయితే చూపుతున్నారు. చాలామంది కామెంట్ చేస్తున్నారు, అదేవిధంగా ఈ యొక్క మెయిల్కి కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఖచ్చితంగా అయితే ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ యొక్క ల్యాండ్ యొక్క రేట్ వచ్చేసరికి మనకి 1,50,000గా పడుతుంది, అంటే చాలా తక్కువ కాస్టే. కాబట్టి మీకు తెలియపరిచేది ఏంటంటే, ఎందుకంటే ఈ ల్యాండ్కి కొంచెం రోడ్డు ఫెసిలిటీ ఉండదు, అదేవిధంగా వాటర్ కూడా అంటే ఈ యొక్క రైతు వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి ఈ యొక్క వాటర్ అనేది ఆ యొక్క ల్యాండ్లోకి తెచ్చుకోవడం జరుగుతుంది. కాబట్టి నేను ఈ యొక్క వివరంగా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకొని ఆ విధంగా ఈ యొక్క ల్యాండ్ తీసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి మన ఛానల్ యొక్క సబ్స్క్రైబర్ ట్రై చేయండి. మీరు ఖచ్చితంగా ఒక 100 మెంబర్స్కి 200 మెంబర్స్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, నైబర్స్కి, ఫేస్బుక్, వాట్సాప్ మీకు సంబంధించినటువంటి అన్ని ఈ యొక్క సోషల్ మీడియాస్లో మీరైతే షేర్ అయితే చేయండి. మాకైతే ఎటువంటి బెనిఫిట్ అయితే ఉండదు. ఏంటంటే చాలామంది ఈ యొక్క ల్యాండ్స్ అయితే తీసుకున్న తర్వాత ప్రాబ్లం పడుతున్నారు, వారి కోసమే ఈ యొక్క వీడియో చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు తక్షణమే మీరు తెలుసుకోవడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ఒక 100 మెంబర్స్కి లేదా 200 మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఈ యొక్క ల్యాండ్స్ అనేవి మీరు తీసుకోవాలంటే మీరు మెయిల్కి మాత్రమే మెయిల్ చేయండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ అనేవి రావడం వల్ల ఈ యొక్క వచ్చినటువంటి కాల్స్ని ఈ యొక్క నేను ఒక్కడనే ఈ యొక్క గెయిన్ చేయలేకపోతున్నాను. మన ఛానల్ తరపునే ఒక చాలా ఎక్కువ కాల్స్ అనేవి వస్తున్నాయి. కాబట్టి మీరు ఏంటంటే మీరు కేవలం మెయిల్ చేయండి, నేను మీ నెంబరు నోట్ చేసుకుంటాను. నేను ఖచ్చితంగా మీకు రెస్పాండ్ అయితే ఇస్తాను. మీరు నేను చెప్పిన విధంగానే మీరు ఈ యొక్క ల్యాండ్ని తీసుకోవడానికి ట్రై చేయండి. Thank you for watching my dear friends.